ఏ వెంకట్, ఇలా వారం వారం స్టేషన్కి వచ్చి సంతకాలు పెట్టడం అంత అవ్వదు. కానీ ఈసారి నుంచి నువ్వే నేను ఏడుంటే ఆడికొచ్చి సంతకాలు పెట్టించుకో.
కొత్తగా వచ్చిన ఏసీపీ గారు, నువ్వు ముందు బయలుదేరి తర్వాత మాట్లాడుకుందాం.
వెంకట్, రిమాండ్లో ఉండాల్సిన రౌడీ నా కొడుకు ఇంతలా కమాండ్ చేస్తున్నాడంటే బాగానే సెట్ చేసినట్టున్నావు.
అలాంటిదేం లేదు సార్.
ఏ మావాట పడతావేంటి? చూడు ఏసీపీ, ఈడికి నెలకి పాతిక, నువ్వు ఏసీపీ కాబట్టి అన్న నీకు యాభై ఇస్తాడు, డబల్. ఓకేనా?
రాయ్, ఎవడ్రాడు? గంగోలియా బొంగోలియా చెప్పాడికి ఈ బల్దేవ్ సహాయ సహాయానికి చందాకో రాలేదని.
ఎన్నిసార్లు చెప్పాలరా నాకు సౌండ్ పొల్యూషన్ పడదని? వాడికి తెలీదు, నీకైనా తెలుసా?
చెప్పరా తివారి ఎక్కడా? పదేళ్ళు ఫ్రెండ్షిప్ చేసిన ఫ్రెండ్ ఎక్కడున్నాడో తెలియదురా? చెప్పు.
అల్లుడు, కొత్తగా వచ్చిన ఏసీపీ లంచం ఇస్తామన్నందుకే కొట్టాడంట.
అన్నయ్యకి ఫోన్ కొట్టు, మళ్ళీ ఎవరో సిన్సియర్ ఆఫీసర్ని అపాయింట్ చేసినట్టున్నాడు.
వాడు సిన్సియర్ కాదన్నా, లంచం ఇస్తానన్నందుకు కాదన్న వాడు కొట్టింది.
మరి
వాడు చేసే ప్రతి దందాలో నాకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాలి. కావాలంటే దందాలు ఎక్కువ చేసుకోండి, క్రైమ్ రేట్ పెంచుకోండి. ఒకటో తారీఖున గవర్నమెంట్ శాలరీ వచ్చే లోపు ముప్పై ఒకటి కల్లా నా షేర్ నాకు ఇవ్వాలి.
ఇవ్వకపోతే
వార్నింగ్లు, వారెంట్లు, జైళ్ళు, బెయిల్లు ఉండవు. ఒక్క బుల్లెట్ కూడా వేస్ట్ అవదు. పాయింట్ బ్లాంక్. వాటా రాకపోతే వేటే.
ఏయ్ చోటు, వాడి పని వాళ్ళని చేసుకుని ఏం పీకుతాడో చూద్దాం. ముందు తివారి గాడిని వెతకండి.
అయ్యయ్యో, అపశకునం.
సార్, వాడే బల్దేవ్ సహాయ్, కాళీఘాట్ ఏసీపీ.
సో వెంకట్ దండ.
సార్
అంతా దారమే కదండి, దండేది.
బడ్జెట్ ప్రాబ్లం సార్, కోఆపరేట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ గజ్మాలే తెస్తాను.
మీ ఉద్యోగం మీరు సక్రమంగా చేస్తే దానికి మించిన సత్కారం మరొకటి లేదు.
మీ సూపర్ పర్ఫార్మెన్స్ కాసేపు పక్కన పెడితే బట్టలు ఇప్పి మాట్లాడుకుందామా?
మాట్లాడుకోవడానికి బట్టలు ఎప్పుడు దేనికి రాజా?
అంటే ఓపెన్గా మాట్లాడుకుందామని. ఏ వద్దా?
సార్, కాసేపు ఆగితే వీడందరి బట్టలు పదిసేలా ఉన్నాడు. తొందరగా వెళ్ళండి అయ్యా, తొందరగా వెళ్ళండి అమ్మా, వెరీ ఫాస్ట్గా వెళ్ళాలి.
చెప్పు.
మీ అన్నదమ్ముల అక్రమ సంపాదన సంబంధాల గురించి నాకు బాగా తెలుసు.
నేను డబ్బు విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. మీరు ఇచ్చే రెమ్యూనరేషన్ బట్టే నా రూల్స్ ఉంటాయి.
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు.
మీకు అర్థం కాక మీ తమ్ముళ్ళకి అర్థం కాక ఎలా సార్?
వాళ్ళు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయారు.
నాకు వాటా ఇవ్వకపోతే నిజంగా చచ్చిపోతారు.
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఫస్ట్ అసలు మీరెవరితో పెట్టుకుంటున్నారో తెలుసుకోండి. నేను మెడల్స్ కోసం కాదు, కరెన్సీ బండల్స్ కోసం పనిచేస్తాను. మీరు బ్యాలెట్ని నమ్ముకుంటే నేను బుల్లెట్ని నమ్ముకున్నాను. వీటిలో ఏది పవర్ఫుల్లో మీరే తేల్చుకోండి. జన్మదిన శుభాకాంక్షలు వెంకట్.
సార్.
ఈ రేంజ్లో వార్నింగ్ ఇస్తున్నాడంటే డెఫినెట్గా వీడి కలెక్షన్స్లో కొత్త రికార్డ్ క్రియేట్ చేస్తాడు sir.
I'm so proud of you sir. ఇన్నాళ్ళు మీలాంటి వాళ్ళు లేక జీతాలు మామూలుతో బతికేసాం సార్. వాటా అన్నది మన రైట్ అన్నట్టు అడిగి అదరగొట్టేశారు సార్.
వాళ్లే కాదు, ఈ సిటీలో ఇల్లీగల్ దందా చేసే ప్రతి ఒక్కడు నాకు వాటా ఇవ్వాలి. పోస్టర్లే వేస్తారో పాంప్లెట్లే పంచుతారో మీ ఇష్టం. ఇచ్చినోడికి టోల్ గేట్లు తీయండి, ఇవ్వనోడికి తోల్ తీసేయండి. ఇవి బల్దేవ్ రూల్స్ అని చెప్పండి.
అంటే అందరినీ ఇలా లంచం డైరెక్ట్గా అడిగితే బాగుంటుందా సార్?
చండాలంగా ఉంటుంది. అందుకే ఏదైనా ఫౌండేషన్ పేరు చెప్పండి.
ఫౌండేషన్ పేరు అడిగితే?
ఆశా ఆశా ఫౌండేషన్ అని చెప్పండి. ఫౌండేషన్ పేరు మీద కార్డులు ఇవ్వండి. కార్డు చూపిస్తే కళ్ళు మూసుకోండి.
ఎంత ఇస్తున్నావు?
క్రైమ్ ఎక్కువ కదా, పదిహేను.
హలో, ఏంటి బోర్డులు కొట్టేస్తున్నావా?
అరవకు. నేను చాలా గొప్ప పని చేయబోతున్నాను.
ఏంటో?
ఇప్పుడు బల్దేవ్ ఇంట్లోంచి బయటకు వస్తాడు, బండి స్టార్ట్ చేస్తాడు. కొంచెం దూరం వెళ్ళగానే టైర్స్ ఊడిపోతాయి. దాంతో వాడి నడుము విరిగిపోతుంది. ఇంతకీ నువ్వెవరు?
నేను వాడి దగ్గర పని చేస్తాను. కంగారు పడకు, నాకు ఆడంటే పడతావు.
అయితే ఓకే. కానిస్టేబుల్ వా? చూసావా ఎలా కనిపెట్టేశాను? వైష్ణవి, నువ్వు గ్రేట్ అమ్మా.
వైష్ణవి ఆవిడెవరండి?
మనమే.
ఈ రివెంజ్కి రీజన్ ఏంటో?
కాఫీ తాగే అలవాటు ఉందా? చూడు వెంకట్, మీ బల్దేవ్ గాడు ఆశా ఫౌండేషన్ పేరు మీద సిటీలో చాలా కరప్షన్ చేస్తున్నాడు.
దానివల్ల మీకొచ్చే నష్టం ఏంటో?
నాకు కాక ఇంకెవరికి వస్తుందయ్యా? వాడు వాడుకుంటున్న ఆశా ఫౌండేషన్ పేరు మాదేనయ్యా.
ఆశ అంటే ఏదో చాక్లెట్ పేరు అనుకున్నాను, ఫౌండేషన్ పేరా?
హలో, ఆ సచ్చినోడికి ఇంకే పేరు దొరకనట్టు మా ఫౌండేషన్ పేరు వాడుకుంటాడా?
ఏదో తెలియక పాపం.
నువ్వేంటి వాడికి సపోర్ట్ చేస్తున్నావు? ఫోర్ ఇయర్స్ నుంచి ఆ ఫౌండేషన్ పేరు మీద ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నావో తెలుసా? ఆ పేరంతా నాశనం చేశాడు. నా ఫ్రెండ్ శ్రావ్య ఒక అబ్బాయిని ప్రేమించింది. యాజ్ యూజువల్ గా వాళ్ళ పేరెంట్స్ రౌడీలు పెట్టి బలవంతంగా అమ్మాయికి వేరే పెళ్లి చేస్తున్నారు. కంప్లైంట్ ఇద్దామని వెళ్తే ఆ రౌడీలంతా బల్దేవ్ గాడి ఫౌండేషన్ కి డబ్బులు కట్టినోళ్ళంట. సో వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోమని సిగ్గు లేకుండా చెప్తున్నారు. ఛీ, ఇదంతా ఎవరి వల్లయ్యా?
అమ్మాయి వాళ్ళ నాన్న వల్ల.
కాదయ్యా, ఇడియట్ బల్దేవ్ గాడి వల్ల.
One minute.
రే అల్లుడు, నువ్వు చెప్పిన అకౌంట్లో డబ్బులు వేసాను రా.
సరే, ఆ బెనర్జీ గారి సంబంధం ఏమైంది?
ఆడి కూతురు ఎవరితోనో లేచిపోయిందంట్రా.
మరి ఆ బ్యాంక్ మేనేజర్ సంబంధం?
ఓ సంవత్సరం ఆగమంటున్నారు, వేరే సంబంధం చూసుకుందా.
ఇక నువ్వు చూడటం ఆపే, నేను ఒక అమ్మాయిని చూసుకున్నాను.
ఈ పని ఎప్పుడో చేయాల్సింది తండ్రి.
నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను ఆ పనిలో కంటిన్యూ అవుతాను. ఇంతకీ మీ ఫ్రెండ్ పెళ్ళి ఎప్పుడు?
ఈరోజు సాయంత్రం ఐదింటికి.
కాదు, మధ్యాహ్నం రెండింటికి. వన్ అవర్లో అబ్బాయిని రిజిస్టర్ ఆఫీస్ తీసుకొచ్చి నేను అమ్మాయిని తీసుకొచ్చేస్తాను. ఇద్దరికి బిల్ చేసేద్దాం.
ఎలా? Happy married life, bye. ఎలా వెంకట్, ఒక మామూలు కానిస్టేబుల్ అయ్యుండి ఇదంతా ఎలా చేసావు?
ప్రేమ కోసం జనాలు ప్రాణాలు తీసుకుంటున్నారు, అలాంటిది పెళ్లి చేయలేనా?
Thank you.
మీరు చెప్పింది కరెక్టే సార్, బల్దేవ్ చాలా బ్రిలియంట్. వాడు కరప్షన్ కూడా చాలా క్రియేటివ్గా చేస్తున్నాడు సార్. ఒక్క క్లూ కూడా దొరకట్లేదు.
Well, that's Baldev for you.
వాడి కరప్షన్ సంబంధించి ఏదో క్రూషియల్ ఎవిడెన్స్ వాడి ఇంట్లో దొరుకుతుందని మా నమ్మకం సార్.
అయితే వాడి ఇంటి మీద రైడ్ చేయడానికి ఆర్డర్స్ తీసుకుంటాను. Wait for my call.
Sure sir.
Yeah.
ఈ లేబర్ కాలనీ ఒక్కటి ఖాళీ చేయిస్తే ఈ జాగా మొత్తం మనదైపోతుంది.
అన్నా. బల్దేవ్.
ఏంటి ఏసీపీ షేర్ ఇవ్వట్లేదని చందా అడగడానికి వచ్చావా? ఏ తలకో యాభై ఇచ్చి పంపించట్రా.
రేయ్, యాభై వందో తీసుకోవడానికి నేనే గణేష్ చందా కోసం రాలేదు. కేసు బుక్ చేసి బొక్కలేద్దామని వచ్చాను. డాక్టర్ బిజోయ్, ఈయన కార్ బంపర్ డ్యామేజ్ చేశాడు నీ తమ్ముడు.
కొత్త స్విఫ్ట్ కార్ సార్, అత్తగారు ఇచ్చారు.
మనుషుల్ని ఎక్కించేస్తేనే కేసు ఉండదు, బంపర్కి కేసు ఏంటి బే?
మీకు ఇప్పటిదాకా తగిలిన పోలీస్ ఆఫీసర్లు వీక్ అయి ఉంటారు, అమ్ముడుపోయిన వాళ్ళు బోకులై ఉంటారు, కానీ ఈయన చాకు అలాగ్.
నన్నే అరెస్ట్ చేస్తావు బే?
Venkat, section three fifty three add చేసుకో.
డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని దుర్భాషలాడటం.
అసలు నువ్వు ప్రాణాలతో బయటికి వెళ్తే కదరా.
ఫంటాస్టిక్ వెంకట్.
అర్థమైంది sir. Section five zero six three zero seven కూడా చంపుదానని బెదిరించడం, చంపడానికి ప్రయత్నించడం.
వీటితో మాట్లాంటేనే లేపేక.
నా కారు బంపర్ కోసం గ్యాంగ్ వార్లు ఎందుకులేండి సార్, పదండి పోదాం, నేను కేసు విత్డ్రా చేసుకుంటాను.
వద్దని చెప్పలుడు, నా మాట నలుడు. వాడికి షేర్ ఇచ్చిన వాళ్ళతో హాయిగా వ్యాపారం చేసుకుంటున్నారు, వాడితో మనకు అవసరం ఉంది అల్లుడు.
మనకెవరు అవసరం లేదు.
తివారీ కూడా అవసరం లేదా? నీ మనుషులు వాడి కోసం వేట కుక్కలా వెతుకుతున్నారు. వాడిని నేను తీసుకొస్తాను. షేర్ ఎంత ఇస్తావు?
షేరా?
ఏంట్రా తీసుకొచ్చేది? తీసుకొచ్చి అన్న ఊళ్ళో కూర్చోబెట్టడానికి వాడేమైనా నీ పెళ్ళామనుకున్నావా? మాకే దొరకలేదాడు.
డీలోకేనా?
పోయి పోయి బుల్డోజర్ గారితో పెట్టుకున్నాడేంట్రా బాబు.
ఏంట్రా డీలోకే?
వినిపిస్తుందా?
ఏంట్రా వినబడేది?
ఓకేనా కాదా?
ఓకే, తివారీని తీసుకొస్తే షేర్ ఇస్తా.
వెంకట్, వీడి చావు రేపు హెడ్ లైన్స్ రావాలి. గంగూలీ మనిషిని నేను కాల్ చేశానని విని అండర్ గ్రౌండ్ లో ఉన్న తివారీ ప్రొటెక్షన్ కోసం నా దగ్గరికి రావాలి.
సాలకు దిమాగ్ హై రే. రేయ్, నా పార్ట్నర్ అడ్వాన్స్ ఇవ్వండిరా.
నా బంపర్ అడ్డు పెట్టుకుని బంపర్ ఆఫర్ కొట్టేశావు కదరా, నువ్వు బాగుపడవు.